జిల్లాలో దేశం దళితులపై పచ్చ చొక్కాల ఉగ్రదాడిలాగా అగ్రకులాల దాడి జరుగుతుంది. దీనికి నిదర్శనమే వివరం గోవింద్ అని తెలుగుదేశం పార్టీ మాజీ మండలాధ్యక్షుడు, జెడ్పీటీసీ మెంబరు, అందరికీ సుపరిచితుడు. ఇతనికి పార్లమెంట్లో పొలం ఉంది. సర్వే నెంబరు 529/1Aలో 78 సెంట్లు ఉంది. అదేవిధంగా వాళ్ళ చిన్నాన్న కూడా ఉంది. ఈ భూమిని ఇతను సాగు చేసుకున్నాడు. ఇతనికి ఆన్లైన్ ఎక్కిచ్చారు. అదేవిధంగా పాస్ పుస్తకం ఉంది. కానీ పాస్ పుస్తకం ఉంది, కానీ ఇతను సాగు చేసుకుంటున్న భూమిని అదే గ్రామానికి సంబంధించిన కమ్మ కులస్తుడు, తెలుగుదేశం పార్టీ చెందిన నాయకుడు విష్ణువర్ధన్ అనే అతను ఇతని మీద దాడి చేసి 12వ తారీఖున, ఈ నెల 12వ తారీఖున ఇతని పొలంలో ఉంటే ట్రాక్టర్ తోటి వచ్చి ఇతని పొలాన్ని అక్రమంగా ఆక్రమించి దౌర్జన్యం చేసి ఇతన్ని పట్టడం జరిగింది. ఇతని మీద హత్యా ప్రయత్నం చేసాడు. ఇతని భూమిని అంతకుముందు కూడా భూమిని ఆక్రమించబోయాడు. అయితే ఈ ఘటన మీద వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్లో చేరాడు. చేరిన తర్వాత అప్పుడు జిల్లా కలెక్టర్ రాజాబాబు గారు కూడా ఆకస్మికంగా ఆయన వేరే పర్యటనలో హాస్పిటల్కి వెళ్ళి జిల్లా కలెక్టర్ రాజాబాబు గారు కూడా ఈయన ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఘటన జరిగిన వెంటనే అతని మీద కేసు కట్టారు. కానీ అతని మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు కట్టలేదు. కేవలం కొట్టారు. ఇతన్ని, ఇతను కొడుకుని స్పాట్లో ఇద్దరిని కొట్టడం జరిగింది. ఇద్దరిని కొట్టినా కానీ సాధారణమైన కేసు కట్టారు. తర్వాత ఇతని మీద మళ్ళీ కౌంటర్ కేసు కట్టారు. ఇతను అతన్ని కొట్టినట్టు అతను హాస్పిటల్లో చేరి గాయాలు లేకపోయినా కానీ అధికార బలంతో అతని మీద మరలా కేసు కట్టడం జరిగింది. అది 785 బార్ ఇతని మీద కేసు కట్టింది 783, 783 ఇతని మీద కేసు కట్టింది. అతని మీద ఇతను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇతని మీద వీళ్ళిద్దరి మీద అతను కేసు పెట్టాడు. మళ్ళా హాస్పిటల్ జరిగి గాయాలు లేకపోయినా అంటే కొట్టి మళ్ళీ వాళ్ళే కేసు పెట్టారు. ఇప్పుడు రెండు కేసులు కౌంటర్ కేసులు అంటున్నారు డిఎస్పి. ఈ కేసు విచారణ మహిళా పోలీస్ స్టేషన్ డిఎస్పి రమణ కుమార్ గారికి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అప్పచెప్పడం జరిగింది. దీని మీద నిన్ననే ఆయన విచారణకు పోయారు. ఇంకా ఈ కేసులో ఎవరిని అరెస్ట్ చేయలేదు. అంటే సర్పంగాని తన పిల్లల్ని తానే తిన్నట్టు తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు, ఈయన సీనియర్ నాయకుడు, 40 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. మండలాధ్యక్షుడు చేశాడు, సంతనూతలపాడు జెడ్పీటీసీ మెంబర్గా చేశాడు. ఈ రోజుకి ఎంపీలతోటి ఎమ్మెల్యేలతోటి అందరితోటి కూడా తెలుగుదేశం ఎన్టీ రామారావు కుమార్తెలైన పురంధేశ్వరి పార్టీ మారిందో కానీ వీళ్ళు మాలోళ్ళు పార్టీ మారలే పాపం. వీళ్ళు అట్లా ఆడే ఉండరు తెలుగుదేశంలో. కానీ తెలుగుదేశంలో ఉన్నా కానీ అధికారంలో ప్రతిపక్షంలో ఉంటే కొడితే అది వేరు. అధికారంలో ఉన్నప్పుడే ఈయన భూమిని కబ్జా చేయడానికి అదే గ్రామానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, పచ్చ చొక్కా నాయకులు ఈ మీద దాడి చేశారు. వెంటనే వాళ్ళని ల్యాండ్ గ్రాబింగ్ కింద అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా.